అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, దేవతలుగా అయ్యేందుకు ముందు మనము తప్పకుండా బ్రాహ్మణులుగా అవ్వాలి. బ్రహ్మముఖ సంతానమే సత్యమైన బ్రాహ్మణులు. వారే రాజయోగ చదువు ద్వారా దేవతలుగా అవుతారు. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారు అంటే, ఇతర అన్ని సత్సంగాల కంటే ఏ విషయంలో మన సత్సంగము విలక్షణమైనది? ఇతర సత్సంగాల్లో ఏ లక్ష్యము ఉండదు. ధనము, సంపద మొదలైనవన్నీ పోగొట్టుకుని వెతుకుతూ ఉంటారు. ఈ సత్సంగంలో మనము వెతకము. ఇది సత్సంగంతో పాటు పాఠశాల కూడా అయ్యింది. పాఠశాలలో చదవలసి ఉంటుంది, భ్రమించడం ఉండదు. చదువు అనగా సంపాదన. ఎంతగా మనం చదువుకొని ధారణ చేసి చేయిస్తామో అంత సంపాదన అవుతుంది. ఈ సత్సంగంలోకి రావడం అనగా అంతా లాభమే లాభం. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మిక పిల్లలే ఈ చెవుల ద్వారా వింటారు. బేహద్ తండ్రి పిల్లలకు చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఇది పదే పదే వినడం ద్వారా బుద్ధి నలువైపులా తిరగడం, వెతకడం సమాప్తమైపోతుంది. అరే చింటూ, దేవీ దేవతా ధర్మం ఆది సనాతనమైనది, అత్యంత పురాతనమైనది. మొట్టమొదటి ధర్మము ఏది? దేవీ దేవతా ధర్మం, హిందూ ధర్మము కాదు. ఇప్పుడు మనము బ్రహ్మకు దత్తు పిల్లలైన బ్రాహ్మణులుగా అయ్యాము. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నాము, అంతేకాని హిందువుల నుండి దేవతలుగా అయ్యేందుకు కాదు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతాము. ఇది బాగా ధారణ చేయాలి. ఇప్పుడైతే అనేక ధర్మాలు ఉన్నాయి, ఇంకా పెరుగుతూనే ఉంటాయి. ఎక్కడైనా ఉపన్యాసం మొదలైనవి చేయనప్పుడు ఈ విషయాన్ని అర్థం చేయించడం మంచిది. ఇది కలియుగము. అన్ని ధర్మాలు ఇప్పుడు తమో ప్రధానంగా ఉన్నాయి. చిత్రాలు చూపించి అర్థం చేయిస్తే నేను ఫలానా, నేను ఎంత గొప్పవాడిని అన్న గర్వము తొలగిపోతుంది. తమో ప్రధానంగా ఉన్నామని అప్పుడు తెలుసుకుంటారు. మొట్టమొదట తండ్రి పరిచయమును ఇవ్వాలి. తరువాత ఈ పాత ప్రపంచం పరివర్తన అవుతుంది అని తెలపాలి. రాతి బుద్ధి కలవారి నుండి పారస బుద్ధి కలవారిగా అవుతారు. ఈ జ్ఞానము భారతీయులకు మాత్రమే, ఇతర ధర్మాలకు కాదు. ఇంత వృద్ధి ఎలా జరుగుతుందో, ఇతర ఖండాలు ఎలా ఏర్పడుతూ వచ్చాయో మీరు అర్థం చేయించవచ్చు. అక్కడ భారత ఖండము తప్ప ఏ ఇతర ఖండము ఉండదు. ఇప్పుడు ఆ ఒక్క ధర్మమే మాత్రమే లేదు, మిగిలిన అన్ని ధర్మాలు ఉన్నాయి. వటవృక్ష ఉదాహరణ చాలా ఖచ్చితంగా ఉంటుంది. పునాది అయిన ఆది సనాతన దేవీ దేవత ధర్మము లేనే లేదు. మిగిలిన అన్ని ధర్మాలు వృక్షమంతా నిలబడి ఉంది. అందువలన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది కానీ హిందూ ధర్మం కాదు అని అంటారు. మీరిప్పుడు దేవతలుగా అయ్యేందుకు బ్రాహ్మణులుగా అయ్యారు. దేవతలుగా అయ్యేందుకు ముందు బ్రాహ్మణులుగా తప్పకుండా అవ్వవలసి ఉంటుంది. శూద్రవర్ణం బ్రాహ్మణ వర్ణం అని అంటారు. శూద్రవంశం అని అనరు. వంశంలో రాజులు రాణులు ఉంటారు. మొట్టమొదట దేవీ దేవతలు మహారాజులు మహారాణులుగా ఉండేవారు. ఇక్కడ హిందూ మహారాజా మహారాణులు ఉన్నారు. భారతదేశం అయితే ఒక్కటే ఉంది. మరి వేరువేరుగా ఎందుకున్నారు? వారి నామరూపాలనే మాయం చేశారు. కేవలం వారి చిత్రాలు మాత్రమే ఉన్నాయి. నెంబర్ వన్ సూర్యవంశీయులు రాముని సూర్యవంశుని అనరు. ఇప్పుడు మీరు సూర్యవంశీయులుగా అయ్యేందుకు వచ్చారు, చంద్రవంశీయులుగా తయారయ్యేందుకు కాదు. పాఠశాలలో కూడా చదువు ద్వారా ఉన్నత పదవి పొందవచ్చు. ఈ చదువు ద్వారా అత్యంత ఉన్నతమైనది. దాని ద్వారా మీరు రాజు పదవిని పొందుతారు. వారైతే దాన పుణ్యాలు చేసినందున రాజుల వద్ద జన్మిస్తారు, తర్వాత రాజులుగా అవుతారు. కానీ మీరు ఈ చదువు ద్వారా రాజులుగా అవుతారు. పిల్లలైన మనకు రాజయోగమును నేర్పిస్తున్నాను అని తండ్రి స్వయంగా చెప్తున్నారు. ఒక తండ్రి తప్ప రాజయోగమును ఇతరులు ఎవ్వరూ నేర్పించలేరు. తండ్రి మాత్రమే మనకు రాజయోగ చదువును చదివిస్తారు. తర్వాత మనము ఇతరులకు అర్థం చేయిస్తాము. మీరు పతితుల నుండి పావనంగా అయ్యేందుకు ఆ తండ్రి రాజయోగమును నేర్పిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించి నిరాకార తండ్రిని స్మృతి చేస్తే పవిత్రంగా అవుతాము. చక్రమును తెలుసుకున్నందున సత్యయుగంలో చక్రవర్తి రాజులుగా అవుతాము. దీని అర్థం చేయించడం చాలా సులభం. ఇప్పుడు దేవీ దేవతా ధర్మానికి చెందిన వారు ఒక్కరు కూడా లేరు. అందరూ ఇతర ధర్మాల్లోకి మారిపోయారు. ఎవరికైనా మనము అర్థం చేయించినప్పుడు మొట్టమొదట తండ్రి పరిచయమును ఇవ్వాలి. అన్న చదువు చదువుకోవడం మొదలైనవి మానవులకు మాత్రమే ఉంటాయి. మనము ఇన్ని జన్మలు ఇలా ఇలా అయినామని ఇప్పుడు మనము తెలుసుకున్నాము. ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేశాము. ఎనభై నాలుగు లక్షల జన్మలు కానే కాదు. మానవులు ఎంతో అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. అందుకే జ్ఞాన సూర్యుడు ప్రకటము కాగానే అని అంటారు. అర్ధకల్పము ద్వాపర కలియుగాలలో అంధకారము, అర్ధకల్పము సత్యత్రేతాయుగాలలో ప్రకాశము. ఇది పగలు మరియు రాత్రి, ప్రకాశము మరియు అంధకారం. వీటిని తెలిపేదే ఈ జ్ఞానము. ఇవి బేహద్ విషయాలు. అంధకారంలో అర్ధకల్పము ఎన్నో దెబ్బలు తిని హాని పొందాము. అన్ని వైపులా దిక్కుతోచక చాలా వెతికాము. పాఠశాలలో చదివేవారిని వెతికేవారని అనరు. సత్సంగాలలో మానవులు ఎంతో వ్యర్థంగా తిరుగుతున్నారు. ఏ సంపాదన ఉండదు, ఇంకా నష్టపోతూనే ఉంటారు. అందుకే దానిని భ్రమించుట అని అంటారు. అలా తిరుగుతూ తిరుగుతూ ధన ధాన్యములన్నీ పోగొట్టుకొని దరిద్రులైపోయారు. అరే చింటూ, ఈరోజు మనకి బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే జ్ఞానమును స్మరణ చేస్తూ స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. స్వదర్శన చక్రమును తిప్పుతూ పాపాలను తొలగించుకోవాలి. డబుల్ అహింసకులుగా అవ్వాలి. మన బుద్ధిని స్వచ్ఛంగా పవిత్రంగా చేసుకొని రాజయోగ చదువును చదవాలి. ఉన్నత పదవిని పొందాలి. మనము సత్యమైన సత్యనారాయణ కథ వింటూ మానవుల నుండి దేవతలుగా అవుతామని హృదయంలో సదా సంతోషం ఉండాలి. అన్న, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారు అంటే మనసు బుద్ధిని ఆజ్ఞానుసారము విధిపూర్వకంగా కార్యంలో ఉపయోగించే నిరంతర యోగి భవ. నిరంతర యోగులుగా అనగా స్వరాజ్య అధికారులుగా అయ్యే విశేష సాధనము మనసు మరియు బుద్ధి. మంత్రమే మన్మనాభవ. యోగాన్ని బుద్ధి యోగమని అంటారు. కనుక ఈ విశేష ఆధార స్తంభాలు మన అధికారంలో ఉంటే మన ఆజ్ఞానుసారంగా విధిపూర్వకంగా కార్యం చేస్తాము. ఎప్పుడు ఏ సంకల్పం చేయాలనుకుంటే అటువంటి సంకల్పం చేయగలగాలి. బుద్ధిని ఎక్కడ లగ్నం చేయాలో అక్కడ లగ్నం చేయగలగాలి. బుద్ధి తన రాజులైన మిమ్మల్ని భ్రమింపజేయరాదు. విధిపూర్వకంగా కార్యం చేయాలి. అప్పుడు నిరంతర యోగులని అంటారు. మాస్టర్ విశ్వ శిక్షకులుగా అవ్వండి, సమయాన్ని శిక్షకునిగా చేసుకోకండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.